నాకు అసలు ప్రాణం అండి తెలుగుదేశం అంటే. నాకు అసలు ఇంకా ఎందుకు అసలు ఇది కాదు. మా ఊర్లోనైనా సరే, మాది జరుగురువారిపాలెం, మిట్టప చిలకలూరిపేట దగ్గర. మేము అసలు ప్రతి దానిలో బాగా పాల్గొంటాము.
ఎలా ఉందమ్మా జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
జగన్ గారు ఏందండి నాయన, ఎంత అరాచకం, ఎంత ఏడుస్తున్నాము. పెట్రోల్ పోసి తగలబెట్టాడు కదండి పిల్లాడిని. ఎంత మందిని ఆడవాళ్ళకి ఏమన్నా రక్షణ ఉందా? ఏమన్నా ఉందా అసలు? ఎంత అరాచకం చేస్తున్నారు. ఈ అరాచకం పోవాలండి. ఈ రోజు నేను ఏ సీరియల్ చూడనండి, ఏ సీరియల్ చూడను. నేను మాత్రం వార్తలే, ప్రతి అన్ని వార్తలే చూస్తుంటాను.
ప్రతిరోజు వార్తలు.
వార్తలే 10-12 గంటల వరకు వార్తలే చూస్తాను నేను. నాకు సీరియల్ ఇష్టం లేదు.
అమ్మా కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో కలిసి వస్తున్నారు కదా, ఎలా ఉంది?
చాలా మంచిదండి జగన్ అంటే. కళ్ళల్లో ఉందండి పవర్, పవన్ కళ్యాణ్ పవర్ కళ్ళల్లోనే ఉంది.
ఓకే,
ఆయన అసలు ఆయన వచ్చాడంటే ఇంకెందుకు మాకు
ప్రత్యేకించి ఆయనకి పవర్ గా సీట్ అనేది అవసరం లేదు అంటారు.
అవసరం లేదు మాకు.
లేకపోయినా వచ్చాడు కదా ఇప్పటికి.
ఆయన చూస్తాడు, ఆయన చూస్తేనే కంటి చూపుతానే చూస్తాడు. పవన్ కళ్యాణ్ అంటే ఏంటనుకున్నారు?
ఈసారి 21 సీట్లు పోటీ చేస్తున్నారు కదా, ఎన్ని సీట్లు గెలవచ్చు అంటారు?
చాలా ఎన్ని సీట్లు, 21 సీట్ అయినా వస్తుంది. మన బాబు గారితో ఎంత స్నేహంగా ఉన్నారు, మోదీ గారితో ఎంత బాగున్నారు, ఆయన అన్ని బాగా చేయగలుగుతున్నారు. మనకి మోదీ గారిది అవసరము. మేము మాత్రం అసలు ఈ అరాచకం ఎప్పుడు పోద్దా, ఈ పరిపాలన ఎప్పుడు పోద్దా అని మేము
మీరు ముగ్గురు కూటమి కలిసి రావడం, మీరు ముగ్గురు కలిసి రావడం మంచిదని అంటారా?
మంచిదే. చాలా శుభకార్యం. ముగ్గురు త్రిమూర్తులు కలిశారు, ఇంకా మనకి తిరుగులేదు.
ఎలా ఉంది జగన్ గారి పరిపాలన? ఉంది 4 సంవత్సరాలున్నారా? 5 సంవత్సరాలు
ఏమండి ఎట్లా ఉందంటే ఏం చెప్పలేము. ఏంది ఎవరికి వాళ్ళదే వాళ్ళది బాగుంది అంటున్నారు, వీళ్ళది బాగుంది అంటున్నారు.
మీకు ఎలా అనిపించింది?
మాకైతే వరస్ట్గానే ఉంది.
అంటే అమ్మ ఒడి ఇస్తున్నాను లేకపోతే రైతు బంధు ఇస్తున్నారు అని చెప్పని అంటున్నాడు,
అన్ని మాయే కదండి, మా సొమ్మేగా, మా సొమ్మే.
మీ దెబ్బే అంటారా?
కరెంటు బిల్లు 300 అంతకుముందు, ఇప్పుడు మామూలుగా 1800 వస్తుంది. దాంట్లోంచి తీసి మాకే ఇస్తున్నాడు, మాకే ఇస్తున్నాడు.
మీకే ఇస్తున్నారు.
కాకపోతే ఇస్తున్నాడు అంటున్నారు అంతే. అమ్మఒడి ఇచ్చినా నాన్నఒడి ఇచ్చినా ఏ ఓడి ఇచ్చినా అన్ని మాయే. ఏంది
పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసి వస్తున్నారు కదా, ఎలా ఉంటుంది అంటారు?
రాష్ట్రం బాగుంటుందని కలిసి వస్తున్నారు, అందరూ మంచి జరగాలని. మేము కూడా మంచిగా జరిగిద్ది అనుకుంటున్నాం.
అంటే ఆయన ఒంటరిగా వస్తే మంచిది అంటారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారితో వస్తే మంచిది అంటారా?
అందరికి కూటమికి వస్తేనే బాగుంటది, ఉమ్మడిగా వస్తేనే బాగుంటది.
కూటమితో వస్తే ఒంటరిగా వస్తే ఆయన గెలుస్తారంటారా?
గెలుస్తారనే అందరు నమ్మకం, గెలవాలనే రాష్ట్ర ప్రజలంతా ఎదురు చూస్తున్నాం.
ఒంటరిగా వచ్చినా గెలవాలి, కలిసి వచ్చినా గెలవాలి అంటారు అంతేనా?
గెలవాల్సిందే, గెలిస్తేనే రాష్ట్రం బాగుపడిద్ది, లేకపోతే నాశనం అయిపోయిద్ది.
ఓకే,
ఆ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ప్రజలంతా అనుకుంటుంది అదే. మేము కూడా అదే అనుకొని అందరూ ఇప్పుడు ఇక్కడికి వచ్చింది. బాబు గారిని గెలిపించాలని, రాష్ట్రం బాగుపడాలని, ముందు తరాల వాళ్ళకి ఇంకా మంచి జరగాలి, చదువుకునే పిల్లలకు కానీ ముందు భవిష్యత్తు ఉండాలంటే రావాలి, ఉమ్మడి కుటుంబంగా ఉండాలంటే వాళ్ళంతా వచ్చారు కాబట్టి గెలుస్తారని ఆశిస్తున్నాం.
ఈ కూటమి అనేది ఉమ్మడి కుటుంబంలో కలిసి ఉండడానికి ఒక రకం సూచన అంటారు.
ఆ సూచన.
ఎమ్మెల్యే అభ్యర్థి గారు మీకు అటు పక్కన ఎవరు ఉన్నారు?
మాకు నక్క ఆనందబాబు. అటు పక్కన ఎవరో మరి మాకు తెలియదు.
వైఎస్ఆర్సీపీ పక్కన నక్కా ఆనందబాబు గారు ఎంత ఇస్తారు మీకు? ఎలా మంచిగా చేస్తారండి?
మాకన్నీ మంచిగా చేస్తాడు, మాకన్నీ మంచిగానే చేశాడు.
మరి పవన్ కళ్యాణ్ గారు తెలుసా మీకు?
ఆ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు తెలియదు మాకు?
మరి ఈసారి ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు కలిసి వస్తున్నారు కదా, ఎలా ఉంటుంది అంటారు?
కలిసి రావాలని బాగానే ఉంటది.
ఎన్ని ఓట్లు గెలుచుకోవచ్చు అంటారు?
బాగా వేల మెజార్టీతో వస్తాడు.
వేల మెజార్టీతో వస్తారు.
వేల మెజార్టీతోనే వస్తారు ఇద్దరు, రాకుండా ఉండరు. అది
మరి జగన్ గారు మీకు పథకాలు ఇచ్చారా అవునా?
ఏం పథకాలు ఇచ్చింది?
మాకేం ఇవ్వలేదయ్యా, మేమేమి
మాకేం ఇవ్వలా, మాకు అసలు కరెంటే లేదు. ఆహా, పెళ్లి చేసుకుంటుంటే కరెంట్ లేకుండా చేశాడు. మేము వీధి లైట్లు మా ఇంట్లో లైట్లు పెట్టేసుకున్నాం.
బాగోక ఆరోగ్యం బాగోక ఏడు దండాలు పెట్టినా కూడా ఏం చేయలేదయ్యా.
తీసుకున్నారు. మరి అక్కడ పంచాయతీ వాళ్ళు కానీ మీరు ఎవరన్నా అడగలేదా?
పంచాయతీ ఏమైనా అవుతాను వాళ్ళే పంచాయతీ అడిగాం, అడిగినా కానీ
పవర్ ఆఫీస్ వాళ్ళని ఎవరు అడగలేదా మీరు?
అడిగినా ఫలితం లేదు.
వాళ్ళదే కమ్మా మాదేం లేదన్నారు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళే అన్నిటికి వాళ్ళేనయ్యా, మాకేం సాయం చేయలేదయ్యా, మేమేమీ పొందలేదు, అసలు ఏం పొందలేదు.
వాళ్ళంటారు వాళ్ళంటే వాళ్ళే ఏమి సాయం చేయలే మాకు.
ఈసారి మరి ఎవరు గవర్నమెంట్ వస్తే బాగుంటుంది?
మాకు చంద్రబాబు నాయుడు వస్తేనే బాగుంటది.
మాకు చంద్రబాబు వస్తేనే బాగుంటది.
ఓకే అమ్మా, thank you.
మాకు చంద్రబాబే రావాలి ఎప్పటికైనా.
చంద్రబాబు ఏం సుఖమా, ఏం సుఖం అయ్యా?
నాకు ఒక్క ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఒక్క బిడ్డ పోలీసు ఉద్యోగం, ఈ బిడ్డకు ఉద్యోగం రానికుండా చేశాడు, చదువుకున్నాడు. అటెండర్ మర్డర్ కేసు కింద పెట్టాడు. ఆడు సచ్చింది లేదు, బతికింది లేదు. కొట్టినోడు నా పిల్లాన్ని తిరణాల్లో కొట్టినోడు అయ్యాడు, కేసు పెట్టినోడు అయ్యాడు. పోలీస్ స్టేషన్ కూడా అడిగి మనవి కాదు. వెళ్ళి మాట్లాడినా కూడా మనల్ని పోండి మీరు అవతల కానీ అంటున్నాడే కానీ మంద మాత్రం ఎక్కించుకోలేదయ్యా. నా బిడ్డని ఏం కొట్టినా కొట్టారు, నా బిడ్డని ఈ రకంగా చేశాడు, చిత్రహింసలు పెట్టాడు. మేము తెలుగుదేశం అని, ఇంకా తెలుగుదేశం చంద్రబాబు రావాలి. అసలు అసలు వద్దు, ఆ సైకో అసలు మనకు వద్దు, ఆ వద్దు మాకు.
సైకిల్ వద్దు, సైకిల్ రావాలి.
ఆ సైకిలే రావాలి, సైకో మాత్రం మాకు వద్దు.
ఓకే ఓకే,
అది అయ్యా.
సైకిల్ పోవాలి, సైకిల్ రావాలి.
ఏమి
ఈ గుండెల్లో కూడా అదే ఉంది, అదే ఉంది.
నా గుండెల్లో కూడా అదే ఉందంటారు.
ఎందుకు మమ్మల్ని మా మాటలే ప్రకారం అయినా మాకు తెలుగుదేశమే వచ్చింది.
మీ మాటల ప్రకారం విన్నారు మరి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, ఆయన కూడా సపోర్ట్ చేస్తున్నారు ఈసారి.
ఇద్దరు అందరూ ఒకటే, వాళ్ళు ముగ్గురు ఒకటే.
వాళ్ళు ముగ్గురు ఒకటే అంటారా?
ఒకటే, మేము చేసేది కూడా ఒకటే.
మీరు చేసేది కూడా ఆయనకేనా? మా పోటీ ఎలా ఉండబోతుంది?
వన్ సైడ్ అండి, వారు వన్ సైడ్.
వారు వన్ సైడ్ అంటారా? మరి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి వస్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది అంటారు? Super hit.
Super super.
మీ పేరమ్మా?
Anusha.
Anusha గారు. మరి ఈసారి అంటే పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లో పోటీ చేస్తున్నారు, ఎన్ని సీట్లు గెలవచ్చు అనుకుంటున్నారు?
21 గెలుస్తారు అనుకుంటున్నాం.
21 గెలుస్తారు. ఆయన మనిషి మీద అభిప్రాయం పవన్ కళ్యాణ్ గారు మంచిదనే.
మంచోడు.
21 సీట్లు కంపల్సరీ గెలుస్తారంటారా?
మంచోడైతేనే
ఓకే అమ్మా. మీ పేరమ్మా?
నా పేరు శ్రీదేవి.
మీరు ఎవరికి వేసారు లాస్ట్ టైం ఓటు?
మేము నాకు ఓటు పుట్టిన కానీ తెలుగుదేశం మాది.
తెలుగుదేశానికి వేసారు. మరి ఈసారి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి వేస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారికే వేస్తున్నాము, గెలిచేది చంద్రబాబు నాయుడు.
పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తున్నారు కదా,
పవన్ కళ్యాణ్కి మద్దతు ఇచ్చాడు కూటమి అంతా.
కూటమి. అవును, మరి కూటమి మద్దతు ఇచ్చారు.
తెలుగుదేశము, చంద్రబాబు, జగన్, ఇది జగన్ గారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ గారు ముగ్గురు కలిసి
ఇప్పుడు ఆయన గెలుస్తారు,
తెలుగుదేశాన్ని గెలిపించడానికి ముందుకొచ్చారు, మద్దతు ఇచ్చారు అందరు కలిసి.
ముందుకు వచ్చారు. ఈసారి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారమ్మా, ఎన్ని ఓట్లు మెజారిటీ గెలుస్తారంటారు?
కన్ఫామ్ గా గెలుస్తాడు. మెజార్టీ నాకు తెలిసి 3000 మెజార్టీతో నేను గెలవచ్చు.
గెలవచ్చు అంటారు.
అవును.
ఓకే.